అరికపూడి గాంధీ అని ఒక BRS ఎమ్మెల్యే పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన పార్టీ మారిన తర్వాత పిఎస్సి చైర్మన్గా ఆయనకే బాధ్యత ఇస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానిపైన పాడి కౌశిక్ రెడ్డి అనే ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన వెళ్ళి అరికపూడి గాంధీ గారికి నేను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుతాను అని చెప్పి ఆయన ఇంటికి వెళ్తానని చెప్పి ప్రకటన చేయటం, నేను కౌశిక్ రెడ్డి మా ఇంటికి రావటానికి టైం ఇస్తున్నాను, ఒకవేళ ఆయన రాకపోతే నేనే వెళ్తానని చెప్పి అరికపూడి గాంధీ అని ఆయన కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి తన యొక్క కార్యకర్తలను తీసుకుని వెళ్ళటం, అది వాళ్ళిద్దరికి మధ్య వివాదమైంది. అది ఒక పెద్ద law and order situation create చేసేటువంటి పరిస్థితి. ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక వీధి రౌడీల్లాగా వీధిని బడి కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళిద్దరి వివాదం ఎటు దారితీస్తుందంటే చివరికి ఆంధ్ర తెలంగాణ వివాదంగా మారిపోయింది. అంటే నిజంగా ఈ రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అనవసరంగా అసలు ఇప్పుడు తెలంగాణ విడిపోయింది, తెలంగాణకి సపరేట్ స్టేట్ అయిపోయింది, వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకుంటున్నారు, ఆంధ్ర వాళ్ళ ప్రస్తావన దేనికి? అరికపూడి గాంధీ అని ఆయన ఎప్పుడో పోయాడు, తెలంగాణ వెళ్ళాడు, ఆయన 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు తెలంగాణ ప్రాంతంలోనే. ఆయన ఆంధ్ర వాడు ఎట్లా అవుతాడు? ఇక్కడ అసలైన వివాదం అనేది వాళ్ళిద్దరికి మధ్య సమస్య. అసలు పార్టీలు మారటం అనేది నేరం అయితే, గతంలో సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఆమె మంత్రిగా కూడా పనిచేశారు కదా, మరి అది నేరం కాదా? అంటే అసలు ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఫిరాయింపుల పైన మాట్లాడేటువంటి అధికారాన్ని ఎందుకు కోల్పోయింది? గతంలో వాళ్ళు చేసిన తప్పులు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం మళ్ళా వాళ్ళు ఏది మాట్లాడినా కూడా దాని తాలూకు శాంటిటీ లేకుండా పోయింది. వాళ్ళు ఏది మాట్లాడినా మరి గతంలో మీరు చేశారు అనేటువంటి మాట వస్తుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఎంత గట్టిగా మాట్లాడినా ఎంత వయసు వినిపించినా దానికి క్రెడిబిలిటీ కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే ఈ కౌశిక్ రెడ్డి అని ఆయన చేసేటువంటి కామెంట్స్ అయితే కొంచెం లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ తీసుకొచ్చే విధంగా ఉన్నాయి. అందరూ ప్రశాంతంగా బతుకుతున్నారు. హైదరాబాద్లో ఒక ఆంధ్ర వాళ్ళే కాదుగా, గుజరాత్ వాళ్ళు ఉన్నారు, లేకపోతే పంజాబ్ వాళ్ళు ఉన్నారు. అందరూ దేశంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు వాళ్ళ యొక్క అవకాశాలను బట్టి, వాళ్ళ యొక్క వ్యాపారాలను బట్టి ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నారు. ఇవాళ హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ నగరంలో కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే ఉంటారా? మిగతా ప్రాంతాల వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకోరా? బతకటానికి రావటం ఏంటి?
ఇతను మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, బతకటానికి వచ్చిన వాళ్ళు దౌర్జన్యం చేస్తే చూస్తూ ఊరుకోము అంటే బతకటానికి వచ్చిన వాళ్ళపైన మీరు దౌర్జన్యాలు చేసేస్తారా? అసలు అదేమి కామెంట్ అర్థం కాదు. బీఆర్ఎస్ కార్యకర్తలు తలుచుకుంటే ఆంధ్రోడు హైదరాబాద్లో తిరగలేడు. ఆంధ్ర వాళ్ళు ఏం చేశారు ఇప్పుడు వీళ్ళని? అసలు ఆంధ్ర వాళ్ళకి ఏంటి సంబంధం? మీరు మీరు కొట్టుకొని మధ్యలో ఆంధ్ర వాళ్ళ పేరు తీసుకురావటం ఏంటి? ఆంధ్ర వాళ్ళకి ఏం సంబంధం అండి? తెలంగాణ మీ ప్రాంతం విడిపోయింది, మీ పరిపాలన మీరు చేసుకుంటున్నారు, మీ బతుకులే మీరు బతుకుతున్నారు, ఆంధ్ర వాళ్ళ బతుకులు ఆంధ్ర వాళ్ళు బతుకుతున్నారు. దాంట్లో ఆంధ్ర తెలంగాణ సమస్య ఎక్కడుంది? ఇంకెన్నాళ్ళు ఆంధ్ర తెలంగాణ అని చెప్పి విద్వేషాలు రెచ్చగొట్టి మీరు రాజకీయ పబ్బం గడుపుకుంటారో అర్థం కానటువంటి విషయం. అధికారంలో 10 ఏళ్ల పాటు ఉన్నారు. అధికారంలో 10 ఏళ్ల పాటు ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళని ఏం చేయలేదు కదా. మరి ఇప్పుడు ఆంధ్ర దానికి తోడు 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రాంతం మొత్తం ఓడిపోయినా హైదరాబాద్లోనే ఎక్కువ సీట్లు ఇచ్చిన విషయం మర్చిపోతే ఎట్లా? హైదరాబాద్లోనే ఎక్కువ సీట్లు గెలిచినటువంటి విషయాన్ని మర్చిపోతే ఎట్లా? ఆంధ్ర వాళ్ళు నివసించే ప్రాంతంలోనే మీరు చెప్తున్నటువంటి ఆంధ్ర వాళ్ళు ఎప్పుడో తెలంగాణకి వెళ్ళిపోయి వాళ్ళు వ్యాపారాలు చేసుకుని వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయినటువంటి వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లోనే వాళ్ళ ఏరియాల్లోనే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది ఎక్కువ సీట్లు. మరి అలాంటి విషయాన్ని వదిలిపెట్టి ఇవాళ ఒక ఇలాంటి చీప్ కామెంట్స్, ఇలాంటి పనికిమాలిన కామెంట్స్ ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి చేయటం అనేది చాలా దుర్మార్గం. మరొకటి ఏమంటాడంటే, కేసీఆర్ కనుసైగ చేస్తే అరకపూడి గాంధీని విజయవాడ, ఆయన విజయవాడకి ఆయనకేం పని, విజయవాడ వరకు తరిమి కొడతాడంట. అరకపూడి గాంధీ అనేవాడు ఆయన తెలంగాణలోనే ఉన్నారు, ఆయన ఎప్పటి నుంచో ఎమ్మెల్యే గెలుస్తున్నారు, ఒకసారి కాదు 3 సార్లు ఎమ్మెల్యే అనుకుంటా ఆయన. మరి ఆయన విజయవాడ ఎందుకు తరిమి కొడతాడు? విజయవాడకి అని దానికి ఏంటి సంబంధం? ఇది ఇలాంటి కామెంట్స్ అంటే ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు మళ్ళీ తయారైపోయి లేనిపోని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య ఉన్నటువంటి సుహృద్భావ వాతావరణాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయటం. నిజంగా ప్రజలు ఏమరపాటుతో ఉండాలి. ఇలాంటి పనికిమాలిన చెత్త కామెంట్స్, పనికిమాలినటువంటి విషయాలు, ఒక ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు, లేకపోతే వాళ్ళిద్దరికి జరిగినటువంటి గొడవ, పార్టీ ఫిరాయించాడు, అతను అనర్హుడిగా ప్రకటించడానికి పోరాటం చేయాలి. కానీ అది కోర్టుకెళ్ళో లేకపోతే ఇంకో రూపంలోనో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకోవాలి. కానీ దీంట్లో ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం అనేది ఎంత మేరకు సమంజసం? ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు రాజకీయ అవసరాల కోసం ఆ ప్రజల మధ్య లేనిపోని అపోహలు సృష్టించి, లేనిపోని వివాదాలు సృష్టించి, లేనిపోని గొడవలు సృష్టించి ఒక law and order situation create చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం అనేటువంటి ప్రయత్నం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరూ అందరినీ మంచిగానే చూశారు. అందరూ కూడా ఆంధ్ర తెలంగాణ అనే ప్రాంతం అనే భేదాలు లేకుండా అందరూ ఆదరించారు. మళ్ళీ ఈరోజు లేనిపోని కొత్త గొడవలు క్రియేట్ చేయటం దేనికి సంకేతం? ఇది ఏ రకంగానూ మంచి పద్ధతి కాదు సమాజంలో. అవసరాల కోసం రాజకీయ నాయకులకు అవసరం వచ్చినప్పుడల్లా కులం పేరు, అవసరం వచ్చినప్పుడల్లా మతం పేరు, మళ్ళీ అవసరం వచ్చినప్పుడల్లా ప్రాంతం పేరు, ఏంది ఇది విపరీత పోకడలు?
ఇప్పటికైనా వీళ్ళు మారితే బాగుంటుంది.